హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూసారు కదా, ఈ వీడియోలో ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చింతపండు చారుని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ చారు కోసం మనం ముందుగా 2 ఉల్లిగడ్డల్ని ఇలా కట్ చేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా మెంతికూర, కొద్దిగా కొత్తిమీరని ఇలాగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇక్కడ ఒక పెద్ద నిమ్మపండు సైజులో ఉన్న చింతపండుని ఇలాగా నీట్గా కడిగేసి నానపెట్టుకున్నానండి. ఈ చింతపండు ఇలా కొద్దిసేపు నానిన తర్వాత మనం దాన్ని బాగా పిండుకొని ఇలా చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఈ చింతపండు రసంలో మనం ఎంత అయితే చారు కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చింతపండు వాటర్లోనే ఉప్పు కారం అనేది మిక్స్ చేసుకుంటాము. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వేసి ఇవి మంచిగా కలిసేలాగా ప్రాపర్గా కలుపుకోవాలండి. అలాగే దీంట్లో మనం కొద్దిగంత ఆయిల్ కూడా వేసుకుంటాము. ముందు ఈ కారం ఉప్పు కలిసేలాగా ఈ చింతపండు వాటర్లోనే మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఈ చారు అనేది పోపు పెట్టుకుందాము. ముందుగా దానికోసం కడాయి పెట్టేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగంత ఆయిల్ అనేది మనం ఈ చింతపండు చారులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయిన తర్వాత మనం పోపు అనేది పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికోసం హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి ఒక 2 నిమిషాలు వేగిపోయిన తర్వాత మనం ఇప్పుడు కరివేపాకు, మెంతికూర, అలాగే ఉల్లిగడ్డలు వేసి దీన్ని కూడా ఒక 2 నిమిషాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ గ్యాస్ అనేది ఫుల్ ఫ్లేమ్లో పెట్టి మనం పోపు పెట్టుకోవచ్చండి. ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపుని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
ఈ అల్లం మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడిని యాడ్ చేసుకుందాం. ఈ జీలకర్ర మెంతుల పొడి అనేది కంపల్సరీ అండి చారులోకి. అప్పుడే మనకి చారు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఉల్లిగడ్డలు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం లాస్ట్లో. ఈ కొత్తిమీరని కూడా ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపుని చారులో వేసుకోవడమేనండి. ఇలా ఒక గంటెతో చారుని ఈ పోపు గిన్నెలో వేసుకొని పోపు అంతా మంచిగా చారు గిన్నెలోకి జారేలాగా ఇలాగే పోపు పెట్టుకోవాలండి. అప్పుడే ఈ పోపు అనేది చింతపండు రసంలోకి ప్రాపర్గా మిక్స్ అవుతుంది. ఫ్లేవర్స్ అనేవి మంచిగా వస్తాయండి. అప్పుడే ఈ చింతపండు చారు అనేది చాలా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా చింతపండు చారుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాలలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చింతపండు చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like my video, share and subscribe to my channel. Thank you for watching. Take care. Bye bye.